Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, ఇప్పుడు మనకి తొందరలోనే vaishaka pournami వస్తుంది కదా, దీన్నే మహావైశాఖి అని కూడా అంటారు. సో ఆ రోజున పూజా విధానం ఏంటి అండ్ ఇంపార్టెంట్గా చాలామంది అడుగుతున్న సమస్యలకి రెమెడీస్ ఏంటి అనేది కూడా చెప్పబోతున్నాను. 2 టైప్స్ రెమెడీస్ చెప్తున్నాను. అండ్ ఇంట్లో పూజా విధానం, లక్ష్మీ పూజ ఎలా చేసుకోవాలనేది కూడా ఈరోజు వీడియోలో తెలుసుకోబోతున్నాము. ముందుగా అయితే కలశ స్థాపన చేసే ఆనవాయితీ ఉన్న వాళ్ళందరూ కూడా మార్నింగ్ టైంలో 8 గంటల లోపల లేదంటే 10 గంటల లోపల కలశ స్థాపన చేసుకోండి. ఇల్లు వాకిళ్ళన్నీ కూడా ముందు రోజే శుభ్రం చేసుకుని కలశ స్థాపన చేసే ఆనవాయితీ ఉంటే చేసుకోండి. లేదంటే లక్షణంగా లక్ష్మీదేవి ఫోటో ఉంచి లక్ష్మీనారాయణుల ఫోటో, ఆ దశావతారాల్లో స్వామివారికి సంబంధించిన ఏ అవతారంలో అయినా కూడా మనం పూజించుకోవచ్చు. ఇంకా విగ్రహాలు ఉన్న వాళ్ళు లక్ష్మీదేవి విగ్రహం, వెంకటేశ్వర స్వామి విగ్రహం లేదా లక్ష్మీ గణపతులు ఉన్నా కూడా చాలు. ముఖ్యంగా లక్ష్మీదేవి విగ్రహం ఉన్న వాళ్ళు అభిషేకం అనేది తప్పనిసరిగా చేసుకోండి. సో ఈ అభిషేకంలో రెమెడీ ఏంటి అంటే, మీరు పాలుతో అయినా అభిషేకం చేసుకోవచ్చు, లేదా చెరుకు రసంతో అయినా చేసుకోవచ్చు. ఇక మహావైశాఖి సందర్భంగా స్పెషల్ అభిషేకం ఏంటి అంటే, మామిడి పళ్ళు, ఎల్లో కలర్ మామిడి పళ్ళు ఉంటుంది కదా, వాటిలో ఆ గుజ్జు, ఆ స్కిన్ అంతా కూడా తీసేసి ఆ గుజ్జుని మిక్సీకి వేసి దాంట్లో మనము జ్యూస్ లాగా తయారు చేస్తాం కదా, మ్యాంగో జ్యూసు. ఆ జ్యూస్లో అమ్మవారికి అభిషేకం చేయాలి. ఇది చాలా చాలా పవర్ఫుల్. అందులోనూ పౌర్ణమి రోజున అమ్మవారిని అభిషేకించడం అంటే చాలా పవర్ఫుల్. లక్ష్మీ కటాక్షం కలగాలి అని కోరుకునే వాళ్ళందరూ కూడా మామిడి పళ్ళ అభిషేకాన్ని తప్పకుండా చేసుకోండి. ఎవరు విగ్రహాలు ఉన్నవాళ్ళు. ఇంకా విగ్రహాలు లేని వాళ్ళందరూ కూడా నార్మల్గా విగ్రహాలు ఉన్నా లేకపోయినా ఆ రోజు దీపారాధన ఎల్లో కలర్ వత్తులతో, అంటే మనము ఎల్లో కలరు వాటర్ని పసుపులో నీళ్లు కలిపి దాంట్లో పత్తితో తయారు చేసుకుంటాం కదా, ఒత్తుల్ని తడిపి ఎండబెట్టుకోవచ్చు. లేదా అప్పటికప్పుడు చేసుకోవాలంటే కొద్దిగా ఆయిల్లో పసుపు కలిపి వాటితో మనం తడుపుకున్నా కూడా అప్పటికప్పుడు కూడా రెడీ చేసుకోవచ్చు. సో ఆ ఎల్లో కలర్ వత్తులు వేసి పౌర్ణమి రోజున ఎల్లో కలర్ వత్తులు శ్రేష్టం, అమావాస్య రోజున ఎరుపు రంగులో ఉన్న వత్తులు శ్రేష్టం దీపారాధనకి. సో నెయ్యి అనేది మీకు అవైలబుల్గా ఉన్నట్లయితే నేతితో వెలిగించుకోండి, లేదా మీకు ఏ ఆయిల్ సౌకర్యంగా ఉంటుందో వాటితో వెలిగించుకోండి.
అలాగే ఎల్లో కలర్ అక్షతలతో అర్చన చేసుకొని మహామంగళహారతి ఇవ్వండి. సో ఇది మనము అమ్మవారికి ఆ రోజున చేసుకునే పూజా విధానం. ఇంకా ప్రసాదంగా మీరు తీయగా ఏదైనా కేసరి బాత్ కూడా మనకి ఆరెంజ్ కలర్లో వస్తుంది కదా, కేసరి బాత్ కానీ, లేదంటే క్షీరాన్న నైవేద్యం కానీ, లేదంటే ఎల్లో కలర్గా మనము చిత్రాన్నం ఉంటుంది కదా, వాటిని కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పణ చేసి పూజ చేసుకోవచ్చు. ఇది ఇంట్లో లక్ష్మీదేవికి చేసుకునే పూజ. లక్ష్మీదేవి అంటేనే విశేషంగా మనం ఇక్కడ ధనలక్ష్మికి పూజ చేస్తాం కాబట్టి ధనలక్ష్మి కొంచెం ఉన్న వాళ్ళందరూ కూడా ఉన్నట్లయితే శుభ్రం చేసి వాటిని పూజ చేసుకోండి. లేని వాళ్ళు మనకి కాయిన్స్ ఉంటాయి కదా, దాన్ని ఒక బౌల్లో అమ్మవారి కలశ స్థాపన ముందు కానీ ఫోటో ముందు భాగంలో కానీ ఒక బౌల్లో కాయిన్స్ అన్నీ వేసి వాటిని పూజించుకోండి. పసుపు కుంకుమ పుష్పాలు కొన్ని అలంకరణ చేసి అలా. ఇక మేము ఇవేమి చేసుకోలేము, పూజ అన్నీ కూడా మాకు అంత టైం లేదు, జాబులు చేస్తాం, ఈజీగా ఉన్నవి ఏదైనా రెమెడీస్ ఉంటే చెప్పండి అనుకునే వాళ్ళందరికీ కూడా తులసి మొక్క ఉంటుంది కదా ప్రతి ఇంటి ముంగిటా కూడా. ఈ తులసి మొక్కకి ఆ రోజున మీరు సాయంత్రం 6:37 వరకు మాత్రమే మనకి పౌర్ణమి గడియలు ఉంటుంది. ఆ సాయంత్రం వేళలో అయినా చేసుకోవచ్చు, లేదా మార్నింగ్ మీరు అర్లీ మార్నింగ్ సూర్యోదయానికి పూర్వమే కూడా చేసుకోవచ్చు. ఈ రెమెడీని ఏం చెయ్యాలంటే తులసి కోటకి చుట్టూ కూడా అలంకరణ. ఇక్కడ మనము అంటే మనం తులసమ్మ పండుగ రోజు చేసినది చూపిస్తున్నాను. ఇది అంటే మీకు ఒక ఐడియా వస్తుందని, ఇలాగే చెయ్యాలని లేదు, నార్మల్గా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. మ్యాటర్ ఏంటి అంటే తులసి కోట చుట్టూ కూడా 9 దీపాలు వెలిగించాలి. అది కూడా పిండి దీపాలు. మీరు 9 వెలిగించలేని వాళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే ఒక పెద్ద ప్రమద బియ్య పిండితో తయారు చేసుకొని దాంట్లోనే 9 వత్తులు వేసి 9 సైడ్ల వెలిగేలాగా అయినా వెలిగించవచ్చు, లేదా 9టిని కలిపి కూడా అమ్మవారి వైపు చూస్తున్నట్టు పెట్టి దీపారాధన చేసుకుని 9 ప్రదక్షిణలు చెయ్యాలి. మీ కోరిక ఏముందో దాన్ని చెప్పుకొని, సో అది మీకు ఎలాంటి సమస్య అయినా కూడా ఫైనాన్షియల్గా కావచ్చు, లేదా భార్యాభర్తల రిలేషన్షిప్ కావచ్చు, ఏదైనా కూడా మీకున్న సమస్యను అమ్మవారి దగ్గర చెప్పుకొని మీరు అక్కడ ప్రదక్షిణాలు అనేది 9 చేసుకోవాలి. ఇది ఒక రెమెడీ. సో ఇది ఇంకొకటి ఆప్షనల్గా ఇంకోటి ఏంటి అంటే మనకి రచ్చ అంటారు కదా, అంటే వేప చెట్టు రావి చెట్టు రెండు కలిసి ఉన్నది. అలాంటి చోటుకు వెళ్ళి పసుపు దారం అనేది రెడీ చేసుకొని ముందుగానే వెళ్ళి అక్కడ మీరు పూజా ప్రాసెస్ అనేది చేసుకోవాలి. ఇది సాయంత్రం కానీ లేదంటే మార్నింగే శ్రేష్టం. మీరు ఉపవాసంతో ఉన్నట్టు అర్లీ మార్నింగ్ వెళ్ళి 8 గంటల లోపల కూడా చేసుకురావచ్చు. మనము రావి చెట్టుకి ఎప్పుడు కూడా సూర్యోదయానికి పూర్వము ఎవ్వరూ చూడకుండా చేస్తే చాలా శ్రేష్టమని పెద్దవాళ్ళు పురాతన కాలం నుంచి చెప్తూ ఉంటారు. ఏదైనా విశేషమైన కోరిక ఉన్న వాళ్ళందరూ కూడా ఇలాంటి వైశాఖ పౌర్ణమి గడియల్లో మొదలుపెట్టి ఇన్ని రోజులు అని అన్నా చేసుకోవచ్చు, లేదా ఆ ఒక్క రోజు కూడా చేసుకోవచ్చు. మీ సౌకర్యాన్ని బట్టి చేసుకోండి. పసుపు దారాన్ని ఎక్కువగా తయారు చేసుకోండి. అక్కడ కూడా మీరు బెల్లం నీళ్ళు కానీ చక్కెర నీళ్ళు కానీ తీసుకుని వెళ్ళి నార్మల్గా పూజకి ఏమేమి తీసుకువెళ్తామో పసుపు, కుంకుమ, అగరొత్తులు, పువ్వులు, అలాగే ఏదైనా నైవేద్యము, ఒక బెల్లం ముక్క పెట్టినా కూడా చాలు. లేదా మనం బెల్లం నీళ్లు పోస్తాం కాబట్టి అదే కూడా చాలు. రావి చెట్టు మొదట్లో ఆ నీళ్లు పోసి ఆ దారంతో, ఎల్లో కలర్ దారంతో 9 ప్రదక్షిణాలు చేస్తూ ఆ చెట్లకు చుట్టాలి. అలా చుట్టేసి మీ కోరిక చెప్పుకొని కాసేపు అక్కడ ధ్యానం చేసి ఇంటికి తిరిగి వచ్చేయడం అంతే. సో ఇది చాలా ఈజీగా, అంటే అందుబాటులో ఉన్న వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది. అలాంటి వృక్షం అందుబాటులో లేని వాళ్ళందరూ కూడా తులసి కోటకి చేసుకోండి పూజ. తులసి కోటకి దారం చుట్టాల్సిన అవసరం లేదు. 9 దీపాలని వెలిగించుకోండి చుట్టూ కూడా, లేదంటే ఒక్క చోటైనా కూడా సౌకర్యం ఎంతుండో శక్తికి మించి పూజ చేయాల్సిన అవసరం లేదు. శక్తి కొద్దీ పూజ చేసుకోండి. ఇంకా ఇంట్లో కూడా అభిషేకం అంతా అయిపోయిన తర్వాత మనము మామిడి పళ్ళతో అభిషేకం చేసుకోండి విశేషంగా అని చెప్పాం కదా. ఇదైతే చాలా చాలా పవర్ఫుల్. ఆ అభిషేకం అంతా అయిపోయిన తర్వాత అలంకరణ చేసి కనకధారా స్తోత్రం అనేది అత్యంత భక్తి శ్రద్ధలతో అమ్మవారికి కనకధారా స్తోత్ర పారాయణ తప్పనిసరిగా చేసుకోండి. మీరు ఎప్పుడు లక్ష్మీ పూజలు చేసుకున్నా లక్ష్మీ అనుగ్రహం కలగాలి అని కోరుకునే ప్రతి వ్యక్తి కూడా కనకధారా స్తోత్రాన్ని మీకు వీలైనన్ని సార్లు ఎప్పుడు కూడా జపం చేసుకుంటూ ఉండండి. చదువుకుంటూ ఉన్నట్లయితే తప్పనిసరిగా అమ్మవారి పరిపూర్ణ కృపా కటాక్షాలు మనపై తప్పకుండా ఉంటుంది. సో ఇదండి ఈరోజుటి వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో పెట్టండి. వీడియో ఎలా ఉంది అనేది కూడా కామెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి. సో ఇంకా ఏ టైపు వీడియోస్ కావాలని కోరుకుంటున్నారు అనేది కామెంట్స్లో పెట్టినట్లయితే వాటిపైన వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఇదండి ఈరోజు వీడియో. మీలో ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా కూడా నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. సో నోటిఫికేషన్స్ రావట్లేదక్క అని చాలామంది అడుగుతున్నారు. మీరు యూట్యూబ్లో ఒక 2-3 సార్లు రోజులు సెర్చ్లో చేసి Arunaas channel అని సెర్చ్ చేసి వీడియోస్ చూసినట్లయితే తర్వాత కంటిన్యూస్గా మీకు వీడియోస్ అనేది వస్తూ ఉంటుంది. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అమ్మవారి పరిపూర్ణ కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
సో ఇవి 9 ఐటమ్స్.